ఈరోజు నెల్లూరు నగరంలోని 45వ డివిజన్లో వివిధ ప్రాంతాలు సందర్శించడం జరిగింది. గౌరవ రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మాత్యులు 10 రోజుల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలు, అదేవిధంగా RTC zonal chairman, Bharatiya Janata party రాష్ట్ర నాయకులు సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు కొన్ని సమస్యలు గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. సన్నపురెడ్డి సురేష్ రెడ్డి గారు, సార్, సుదూర ప్రాంతాల నుంచి ఆత్మకూరు బస్ స్టాండ్కి చుట్టుపక్కల పల్లెటూరు నుంచి వివిధ ప్రాంతాల నుంచి పురుషులు, మహిళలు అనేక మంది ఇక్కడికి వస్తుంటారు. సరైనటువంటి టాయిలెట్ సౌకర్యం లేదు. దయచేసి మీరు మా ఆత్మకూరు బస్ స్టాండ్ ఆనుకొని ఒక సులభ్ కాంప్లెక్స్ ద్వారా కానీ కార్పొరేషన్ ద్వారా కానీ ఈ ప్రాంతంలో టాయిలెట్స్ కావాలా అని చెప్పి వారు విజ్ఞప్తి చేసిన దాని మీద అధికారులు పిలిచి మాట్లాడి దాన్ని కూడా శాంక్షన్ చేయించారు నారాయణ సార్ గారు. త్వరలోనే శంకుస్థాపన జరుగుతుంది. ఏదైతే ప్రజల అవసరాల కోసం జిల్లాలోని మారుమూల ప్రాంతాల నుంచి ఇక్కడికి వస్తున్నటువంటి ప్రజలు అవసరాల కోసం ఇక్కడ సులభ్ కాంప్లెక్స్ ఒకటి త్వరలో శంకుస్థాపన చేయబోతున్నారు. అదే మాదిరిగా మనం ఏదైతే నిలబడుకున్నాం ఈ రోడ్డు, మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ వరకు ఈ రోడ్డు ఎప్పుడో ఎన్నో సంవత్సరాల క్రితం వేసినటువంటి రోడ్డు, చాలా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పి ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలందరూ కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చారు. తక్షణమే అధికారులకి ఆదేశాలు ఇచ్చి మంత్రి గారు ఈ రోడ్డుకి సంబంధించి 29 లక్షల రూపాయలతో టెండర్ కూడా పూర్తయిపోయింది. తొందరలోనే సార్ వచ్చి ఈ పనులకు కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. వీలైనంత త్వరలో 2-3 రోజులున్నా లేకపోతే వారం లోపల ఈ పనులకు కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా వెంకటరామాపురంలో ఆ అసోసియేషన్ ప్రతినిధులు అందరూ వచ్చి గౌరవ మంత్రి గారిని కలిసి రైల్వే స్థలానికి మా లేఅవుట్కి మధ్యలో చాలా ప్రభుత్వ భూమి ఉంది, లేఅవుట్ రోడ్డు పిచ్చి మొక్కలని మొలిచి రాత్రులు అసాంఘిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ ప్రాంతంలో మేము దీనివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం ఇక్కడ నివసిస్తున్నటువంటి ప్రజలందరూ అని చెప్తే అధికారులకి మాకు అందరికీ ఆదేశాలు ఇచ్చారు. నేరుగా పోయి పరిశీలించి వాస్తవాలు ఏదో గమనించి ఏం చర్యలు తీసుకోవాలా చూసి పనులు చేయమని చెప్పి మాకు అన్ని అధికారులు అందరికీ కూడా ఆదేశాలు ఇచ్చారు. దానికోసం ఈరోజు వచ్చాం, స్వయంగా పరిశీలించాం. అటు రెవెన్యూ అధికారులు, రైల్వే అధికారులు, మున్సిపల్ అధికారులు అందరం కలిసి ఆ ప్రాంతాన్ని పరిశీలించాం. స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, ఈ వార్డుకి చూస్తున్నటువంటి సుజన్ గారు కావచ్చు, cluster incharge doctor Ravi sir కావచ్చు, వీరందరితో కలిసి ఆ ప్రాంతాన్ని అంతా కూడా అందరూ అన్ని శాఖల అధికారులు పరిశీలించడం జరిగింది. సర్వే చేయమని చెప్పాం. రైల్వే స్థలం ఎక్కడి వరకు ఉంది, రైల్వే స్థలం తర్వాత మన స్థలం ఎక్కడి వరకు ఉందని సర్వే చేసిన వెంటనే అది కూడా మొత్తం క్లీన్ చేసి తదుపరి రోడ్డు వేసే కార్యక్రమాన్ని కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవే కాకుండా నెల్లూరు నగర నియోజకవర్గంలో అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు నారాయణ సార్ గారు. అనేక రకాల ప్రభుత్వ స్కూల్స్ దగ్గర నుంచి, పార్కుల దగ్గర నుంచి, రోడ్ల దగ్గర నుంచి, డ్రైన్ల దగ్గర నుంచి, స్ట్రీట్ లైటింగ్ దగ్గర నుంచి, డ్రింకింగ్ వాటర్ దగ్గర నుంచి ప్రజలకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల కల్పనలో నెల్లూరు నగర నియోజకవర్గం అన్ని రకాలుగా ముందుకు తీసుకెళ్తున్నారు. అటు సంక్షేమ కార్యక్రమాల తోడు అభివృద్ధి కార్యక్రమాలు కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరి ఆశీస్సులు, మీ అందరి దీవెనలు అటు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో పాటు కూటమి ప్రభుత్వానికి, నెల్లూరు నగరం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి గౌరవ మంత్రి నారాయణ సార్ గారు కావచ్చు, పార్లమెంటుకు ప్రాతినిధ్యం వహిస్తున్న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కావచ్చు, మీ ఆశీస్సులు అందించాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాను.